ఎదురు చూస్తున్న రోజు రాకనే వచ్చేసింది. రైతు బిడ్డని నేనే కాదు, నా తండ్రిని కూడా హౌస్ లోపలికి కనిపించాలి అనుకున్న కోరికని ఎట్టకేలకి బిగ్ బాస్ నెరవేర్చాడు అంటూ తండ్రి ఎంట్రీతో ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన పల్లవి ప్రశాంత్ ఇక తన తండ్రి వచ్చి రాగానే ప్రశాంత్ని హక్ చేసుకుంటూ, బిడ్డ సబాస్రా, నన్ను అందరూ గుర్తుపడుతున్నారు, అందరూ ప్రశాంత్ తండ్రివా అని అడుగుతున్నారు, చాలా గొప్పగా ఉంది, ఆనందంగా ఉంది అంటూ మాట్లాడుతూనే శివాజీ గారిని చూసి వెంటనే దండం పెట్టేశారు. అయ్యో అలా చేయకండి, మీరు నాకన్నా పెద్దవారు, ఇలాంటి పనులు చెయ్యొద్దండి అంటూ చేతులు దించి మీరు నా తండ్రి లాంటి వారే అంటూ శివాజీ అచ్చం తండ్రితో మాట్లాడినట్లే మాట్లాడడంతో పల్లవి ప్రశాంత్ ఎంతగానో మురిసిపోతూ వచ్చేశాడు. ఇక హౌస్ మేట్స్ అందరితో తన ఫాదర్ ఎంతో సరదాగా కనిపించేశారు. ఇక పల్లెటూరికి సంబంధించిన కొన్ని ముచ్చట్లను కూడా చెప్పి హౌస్లో సరదాగా గడిపేస్తూ, బిడ్డ నువ్వు ఆడుతున్నట్లే కొనసాగించు, నాకు అనిపిస్తుంది నీ కోరిక నెరవేరుతుంది అంటూ హౌస్ నుండి బయటికి రావడం జరిగింది.